హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, మీ అభిమానానికి, ఆకాంక్షలకి, అభిరుచులకి అనుగుణంగా నేను కూడా మా టీం మొదటి నుంచి పలకసరుల్లో ఏ చేంజెస్ తీసుకురాగలం. పలకసరుల్లో మీకు తెలుసు, మనం చేసినన్ని ఇన్నోవేషన్స్, క్రియేట్ చేసినన్ని కొత్త డిజైన్స్ పలకసరుల్లో అష్టమణిలో బహుశా ఇప్పటివరకు జరిగి ఉండకపోవచ్చు అండి. ఆ విషయం మీ ద్వారా నాకు తెలుస్తూ ఉంటుంది. సో అలాంటి palakasarulu త్రీ లైన్స్లో, జనరల్గా palakasarulu అంటే మీకు తెలుసు, చైన్ల కింద three lines, five lines, six lines, పేటలుగా అంటే తరగతుల్లాగా స్టెప్పులు, బంచు ఇలా మనం రకరకాలుగా చేస్తూ ఉన్నాం. palakasarulలో necklace లాగా కూడా ధరించాలి, necklace లాగా కూడా చేయొచ్చు అన్న థాట్, అన్న ఆ కాన్సెప్ట్ బహుశా మన మనతోనే మొదలైందండి. మన ఛానల్లోనే ఫస్ట్ టైం చూపించాం లాంగ్ బ్యాక్. అది కూడా ఒక కస్టమర్ ఫీడ్బ్యాక్ తోటి చేసిన ఒక అద్భుతమైన, చెప్పాలంటే ఒక ఎక్స్పెరిమెంట్ అనే చెప్పాలి. బట్ అది అది ఇచ్చిన రిజల్టు, ఇచ్చిన సాటిస్ఫాక్షను మాటల్లో చెప్పలేనండి. palakasarulలో necklace ఎప్పుడైనా మీరు చూసారా? ఈరోజు ఆ necklace మరొక్కసారి మీ ముందుకు తీసుకురాబోతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, palakasarulu అష్టమణి vasus vibes అనే మన ఛానల్కి నాకు మీకు కూడా, ముఖ్యంగా నా ఛానల్కి నాకు ఒక మంచి గుర్తింపు, మిమ్మల్ని నా దాకా తీసుకొచ్చిన ఒక ఒక మార్గం ఏదైనా ఉంది అంటే వాటిలో ముఖ్యమైనది palakasarulu అండి. palakasarulu, చంద్రహారాలు, palakasarulu కాసుల పేరు, ఇలాంటి ఐటమ్స్ వల్ల ఎక్కువగా నేను మీకు కనెక్ట్ అవ్వడం జరిగింది. ఆ కోవకు చెందిన విధంగానే palakasarulu మనం necklace రూపంలో, అంటే palakasarulu దండలు అంటే మా అంటే I mean chains లాగా, చైన్స్ లాగానే కాకుండా ఒక necklace లా కూడా palakasarulu ధరించవచ్చు అనే ఆ కాన్సెప్ట్ తోటి తయారైన ఐటమ్ అండి ఇది. ఇక్కడ మీరు ఇది గమనిస్తే ఇంతకుముందు లాంగ్ బ్యాక్ నేను ఈ వీడియో చేయడం జరిగిందండి, తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. సో ఇది త్రీ లైన్స్లో చేస్తున్నామండి. త్రీ లైన్స్ చౌకర్ టైప్లో, అంటే ఒక necklace, కొంచెం necklace అంటే మరీ నెక్ కాకుండా కొంచెం కిందకి ఈ విధంగా ఇక్కడికి వచ్చేలాగా ఓ పదహారు ఇంచులు, ఓ రెండు ఇంచులు బ్యాక్ చైన్, టోటల్ ఎయిటీన్ ఇంచెస్లో, అంటే నెక్ సైజుని బట్టి కూడా కొంచెం మనం కొలతలు అటు ఇటు తగ్గిస్తూ పెంచుతూ ఉంటాం.
దీని కాన్సెప్ట్ ఏంటంటేనండి, నెక్కి ఒక necklace లాగా palakasarulu ధరించాలి అన్న కాన్సెప్ట్ నుంచి తయారైన ఐటమ్ అండి. త్రీ లైన్స్లో ఆ త్రీ లైన్స్లు కూడా పట్టుకుని ఉంచేలాగా, ఆ త్రీ లైన్స్ని అటు ఇటు మూవ్ అయిపోకుండా, ఇప్పుడు త్రీ లైన్స్ ఇలా ధరించాలి అంటే కొంచెం ఆ లైన్స్ అనేవి అక్కడ నిలబడాలండి, కొంచెం ఇలా రావాలి. సో దానికోసమే మనం ఈ త్రీ లైన్స్ని అటాచ్ చేస్తూ ఈచ్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్లో ఒక్కొక్క కట్టు, అది జాయింట్ కూడా కాదండి, ఆ త్రీ లైన్స్ని ఒక పద్ధతిగా ఒక ప్యాటర్న్లో పట్టుకుని ఉంచేలాగా కట్లు ఇవ్వడం జరిగింది. అదే ఈ necklace కి ఈ necklace తయారవడానికి బేస్ అండి. లేకపోతే ఇది అగైన్ ఒక చైన్స్ అయిపోయాయి, త్రీ లైన్స్ చైన్స్ ధరించినట్టు అయిపోయేది. అలా కాకుండా త్రీ లైన్స్ ఒకదాని పక్కన ఒకటి ఉండేలాగా మెయింటైన్ చేస్తూ చక్కగా మీకు ఈ palakasarulu ఎంత బ్యూటిఫుల్ ఐటమ్ అంటేనండి, మీకు తెలుసు ఇది నేను సాలిడ్ చేస్తూ ఉంటాను. అష్టమణి ఎనిమిది ముఖాలు ఉంటాయండి ప్రతి పీస్లోనూ. Hundred percent fully handmade job అండి. palakasarulu చేయటం అందరి వల్ల కాదండి. ఎప్పుడో మనకి పురాతన కాలంలో ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న ప్యాటర్నో నాకు తెలియదు, కానీ palakasarulu మన వాళ్ళకంతా, మన తెలుగు వారికి ముఖ్యంగా సుపరిచితమే. ఎంతో ఎమోషన్ ఉన్న ఐటమ్ palakasarulu అంటే ఒక ఎమోషన్. మా అమ్మమ్మ గారి దగ్గర నుంచి వచ్చినాయండి, మా నాన్నమ్మ గారి దగ్గర నుంచి వచ్చినాయండి, మా అమ్మ నాకు ఇచ్చారండి అని ఎంతోమంది ఆడపిల్లలు నా దగ్గర చెప్తూ ఉంటారు. సో అలాంటి ఒక గొప్ప ఎమోషన్ అండి palakasarulu అంటే. అది ఆర్నమెంట్ కాదు. ఆ ఎమోషన్నే దృష్టిలో పెట్టుకుని మీరు చూపిస్తున్న అభిమానం, ఆ ఇంట్రెస్ట్ని కూడా దృష్టిలో ఉంచుకుని మనం ఎప్పటికప్పుడు palakasaruluలో ఎన్నో రకాల ప్యాటర్న్స్ చేశాం. నేను వీడియోస్ కూడా చేస్తూనే ఉన్నాను రెగ్యులర్గా. ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ అండి. palakasaruluలో ఎంత అభిమానిస్తారో నాకు ఐటమ్స్ తయారు చేయటం, వాటి మీద ప్యాటర్న్స్ క్రియేట్ చేస్తూ ఉన్నప్పుడు నాకు తెలిసిందండి. సో ఆ విధంగా మనం ఈరోజు త్రీ లైన్స్లో ఓ ఫార్టీ గ్రామ్స్లో ఎక్స్ట్రాడినరీగా ఈ necklace తీసుకొచ్చామండి. ఇది మీకు అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. అలాగే ఈ విధంగా మీకు ఇంకేమన్నా నాకు సజెషన్స్, ఈ palakasaruluలో మనం ఇంకేం క్రియేట్ చేయొచ్చు అనే దాంట్లో కూడా మీ దగ్గర నుంచి నేను ఫీడ్బ్యాక్ ఆశిస్తున్నాను. అలాగే వీడియో లైక్ చేయండి, ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి, తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.